హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తులసి ఆకులతోటి గోరింటాకు చేశానంటే స్టవ్ వెలిగించే పని లేకుండా చిటికెలోనే మనము తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు హెల్త్కి కూడా చాలా మంచిదండి తులసి ఆకులు. పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను డెఫినెట్గా నేను రిప్లై ఇస్తాను. పూర్తిగా వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా నేను ఇది పండిన తర్వాత ఎలా ఉందని చెప్పేసి చూపిస్తున్నానండి. తర్వాత మనము ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. స్టవ్ తోటి ఎలాంటి పని లేదండి, మనము ఐదు ఐదు నిమిషాల్లో చక్కగా దీన్ని తయారు చేసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి. చూస్తున్నారు కదండి ఎలా పండిందో. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి, అది కూడా మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి మనము చక్కగా ఐదు ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి ఈ కలర్ ఎలా ఉంది, ఏంటి, ఈ వీడియో ఎలా అనిపించింది, ఇంకా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలి అని చెప్పి కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. గోరింటాకు వీడియోస్ అయితే వన్ బై వన్గా నేను ఎన్ని మెథడ్స్ ఉన్నాయో అన్ని మెథడ్స్ ఇంకా కొత్త కొత్తవి నేను ట్రై చేసి మరీ కూడా మీకు అప్లోడ్ చేస్తానండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో చూపిస్తాను. దీనికోసం కొద్దిగా తులసి ఆకులు తీసుకోండి. ఈ ఆకులన్నీ సపరేట్ చేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. తులసిలో చాలా మెడిసిన్ గుణాలు ఉన్నాయండి. మన భారతదేశంలో మనకు తెలిసిన విషయమే కదండి, బాగా పూజిస్తూ ఉంటాము తులసి ఆకులు. మనకు మెడిసిన్ పరంగా కూడా చాలా మంచిదండి ఇది తులసి దళాలు. వీటిని ఆకులన్నీ సపరేట్ చేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో నేనైతే అప్లోడ్ చేస్తానండి. ఇంకా వెరైటీ వెరైటీ గోరింటాకు వీడియోస్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడాను నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అదేవిధంగా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలో కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకుని నేను డెఫినెట్గా వీడియో అయితే షేర్ చేస్తాను. ఈ విధంగా తులసి దళాలన్నింటినీ కూడా సపరేట్ చేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. వీటిపైన ఏమైనా డస్ట్ అలా ఉంటుంది కదండి ఆకులపైన, చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి లేత గోరింటాకులండి. లేతవి కొద్దిగా అయితే సరిపోతుంది, కొన్ని ఆకులు అయితే సరిపోతాయండి. ఇవి గుర్తుంచుకోండి, ముదురుగా ఉన్న ఆకులు కాకుండా లేతగా చిగుర్లు ఉంటాయి కదండి, ఆ గోరింటాకులు తీసుకోండి. గోరింటాకును యూజ్ చేయకుండా తులసి దళాలతోటే మనము స్టవ్ వెలిగించకుండా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు మరొక పద్ధతిలో. అది కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. మనం తీసుకున్నటువంటి గోరింటాకులు అదేవిధంగా తులసి దళాలను బాగా శుభ్రం చేసుకోవాలి.
చాలా సింపుల్ అండి, డెఫినెట్గా ట్రై చేయండి. దీన్ని బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. మనం కొద్దిగా ఆకులే తీసుకున్నాం కదండి, మిక్సీలో ఇది చాలాసేపటి వరకు తిరగదు. అదేదో ఈ విధంగా రుబ్బామంటే రెండు నిమిషాల్లోనే చక్కగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఎక్కువ సమయం కూడా పట్టదండి. మన ఛానల్లో ఓన్లీ మెహందీ వీడియోసే కాదండి, హెయిర్ కేర్ టిప్స్, అదేవిధంగా రోల్ గోల్డ్కి మెరుగు పెట్టేవి చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇక మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇది సోలా పొడి అండి. సోలా పొడి కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి. ఒక చిటికెడమైన చిటికెడమైన వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. కొద్దిగా సోలా పొడి ఎంత వేసుకున్నామో అంతకు డబల్ వేసుకోండి. సోలా పొడి ఒక చిటికెడమైన వేసుకున్నాం కదండి, ఇది రెండు చిటికెళ్ళమైన వేసుకోండి. ఇక మెత్తగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోండి. మనం తీసుకున్నటువంటి ఆకు కన్సిస్టెన్సీ బట్టి కొద్దిగా నిమ్మరసం ఎక్కువేం అవసరం లేదండి, కొద్దిగా కొన్ని డ్రాప్స్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఇది మనము నిమ్మకాయ ఒక కొద్దిగా వేయంగానే ఇది ఫోమ్ లాగా వస్తుంది చూడండి. కొద్దిగా ఈ విధంగా నిమ్మరసం యాడ్ చేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా అంతా రుబ్బుకోవాలండి. ఈ విధంగా రుబ్బడం వల్ల ఏంటంటే మనకు రెండే రెండు నిమిషాల్లోనే మెత్తగా అంతా రుబ్బేసుకోవచ్చు. ఇక టీ వడగట్టుకునే జాలి గంట ఉంటుంది కదండి, ఇందుట్లోకి మనకు తీసుకున్నటువంటి కన్సిస్టెన్సీ అయితే ఇంకా కొద్దిగా స్టోర్ కూడా చేసుకోవచ్చండి. అంతా ఏమీ మనకి ఇప్పటికే యూజ్ అవ్వదు. ఇది వన్ వీక్ వరకు ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బీలో స్టోర్ చేసుకొని ఈ రసాన్ని మళ్ళీ మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా తీసుకు నేను వేసుకునే డిజైన్కి మాత్రం లిక్విడ్ అయితే సరిపోతుందండి. ఇంకా ఈ ఆకు లిక్విడ్ ఉంది కదండి, ఈ రసాన్ని మనము ఒక ప్లాస్టిక్ డబ్బీలో స్టోర్ చేసుకొని వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము చక్కగా పెట్టుకోవచ్చండి. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది తులసి దళాలను యూజ్ చేసాం కాబట్టి దయచేసి పాదాలకు పెట్టుకోకూడదండి. మీ అందరికీ తెలిసిన విషయమే, పాదాలకు పెట్టుకోవద్దండి, చేతులకు పెట్టుకోండి. ఇది ఓన్లీ చేతులకు మాత్రమే అండి. తులసి దళాలను మనము పూజిస్తాము దైవ సమానంగా కాబట్టి పాదాలకు పెట్టుకోవద్దండి. ఈ మాత్రం అయితే సరిపోతుందండి. నేను వేసేటువంటి డిజైన్కి కొద్ది కొద్దిగా కుంకుమ వేసుకుంటూ ఈ విధంగా యాడ్ చేసుకోండి. కొద్దిగా రసం తక్కువైంది అనుకుంటే మళ్ళీ కొద్దిగా రసం కూడా యాడ్ చేసుకోండి. డిజైన్స్ చాలా బాగున్నాయి, డిజైన్ వేసేదంతా కూడా చూపించండి అని అడుగుతున్నారు. నేను ఎక్కడా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకుండా నిదానంగా నేను డిజైన్ ఎలా వేస్తానో అదే మెథడ్ అదే విధంగా చూపిస్తున్నానండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో వీడియో పెట్టకుండా నేను డిజైన్ వేసేది నెమ్మదిగా చూపిస్తున్నానండి. డిజైన్ వేసుకునే వాళ్ళకు యూజ్ అవుతుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. డిజైన్ వేసేది స్పీడ్ మోషన్లో పెట్టకుండా నార్మల్గా చూపించండి అని అడుగుతున్నారు. సో స్పీడ్ ఏం పెట్టట్లేదండి, ఫాస్ట్ ఫార్వర్డ్ ఏం పెట్టకుండా నేను నార్మల్గానే చూపిస్తున్నాను. ఒక్కొక్క మెహందీ వీడియోలో ఒక్కొక్క డిజైన్ అయితే వేస్తానండి. లేదు డిజైన్స్ పెద్దగా రాకున్నట్లయితే మనం చక్కగా చందమామల్ని కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. ఇంకా మన ఛానల్లో రోల్డ్ గోల్డ్ వస్తువుల్ని నల్లగా అయిపోయాయని చెప్పేసి పక్కన పడేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా వాటికి మెరుగు పెట్టుకొని చక్కగా యూస్ చేసుకోవచ్చండి. మళ్ళీ సిక్స్ మంత్స్ వరకు అసలు కలర్ పోవు. అదేవిధంగా కిచెన్ టిప్స్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ అన్నీ మనకు డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి మన ఛానల్లో. మన ఛానల్లో ఇంకా నేను డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి, ఏదో ఒకటి యూస్ఫుల్ అయ్యే వీడియో. మీకు ఎలాంటి కంటెంట్ కావాలి అని చెప్పేసి డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఆ అగ్గిపుల్ల ఉంటుంది కదండి మ్యాచ్ స్టిక్, దాంతో వేసుకున్నామంటే డిజైన్ మనం ఎక్స్పెక్ట్ చేసినట్లుగా నీట్గా వస్తుంది. లేదంటే అగరబత్తి వెలిగించిన తర్వాత చిన్న పుల్ల ఉంటుంది కదండి, దాంతో కూడా మనము డిజైన్ వేసుకోవచ్చు. ఇయర్బడ్ ఉంటుంది కదండి, దాంతో వేసుకోవచ్చు, కానీ కొద్దిగా లావుగా పడుతుందండి. మనము ఓన్లీ ఒకటే మెథడ్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఈ విధంగా ట్రై చేస్తూ ఉండొచ్చండి. ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేటి చాలా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో మెహందీ వీడియోస్. ఇంకా నేను వన్ బై వన్గా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఓన్లీ మెహందీ వీడియోసే కాదండి, అన్నీ కూడా బాగా యూజ్ అయ్యేటువంటి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిజైన్ చాలా సింపుల్ అండి. ముందుగా మనం పెన్నుతో వేసుకున్నామంటే తర్వాత మనం డిజైన్ వేసుకునేటప్పుడు మనకు ఈజీ అవుతుంది. డిజైన్ మొత్తం ఈ విధంగా మ్యాచ్ స్టిక్ తోటి వేసి ఇక్కడ ఫింగర్ టిప్స్కి మనము నార్మల్గా ఫింగర్ తోటి షేడ్ ఇవ్వచ్చండి. చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం ఏం పట్టదండి. రెండే రెండు నిమిషాలు ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లలు ఎక్కువసేపు ఉంచుకోలేరు కదండి కోన్లు అవి పెడితే. ఈ విధంగా మీరు ట్రై చేయండి, రెండే రెండు నిమిషాల్లో పండుతుంది. ఇమ్మీడియట్గా క్లీన్ చేయొచ్చండి, పెట్టుకున్న వెంటనే ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా డిజైన్ వేసానండి. ఇక ఫింగర్ టిప్స్కి నేను నార్మల్గా ఫింగర్ తోటి షేడ్ ఇస్తాను. కుంకుమ మిక్స్ చేసుకునేటప్పుడు ఎక్కువ లూజ్గా కాకుండా అదేవిధంగా థిక్గా కాకుండా కన్సిస్టెన్సీ మనము డిజైన్ వేసుకునేకి అనువుగా ఉండేలాగా మిక్స్ చేసుకోండి.
మనం ఫింగర్ టిప్స్కి ఈ విధంగా షేడ్ ఇచ్చేటప్పుడు ఫింగర్ తోటి పెట్టామంటే ఈజీగా అయిపోతుందండి. నార్మల్గా పుల్లతో పెట్టే కన్నా ఈ విధంగా షేడ్ ఫింగర్తో ఇచ్చామంటే జస్ట్ ఒకే ఒక నిమిషంలో అంతా కూడా ఈజీగా షేడ్ ఇచ్చేసేయచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను డెఫినెట్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలని కూడా కమెంట్ సెక్షన్లో అడగండి. ఈ విధంగా మనం పెడుతూ ఉండగానే ఇది డ్రై అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. పూర్తిగా డ్రై అయితే మంచి దొండపండు కలర్లో వస్తుందండి. పూర్తిగా డ్రై అవ్వనిచ్చామంటే మంచిగా దొండపండు కలర్ ఉంటుంది కదండి, అలాగ రెడ్ కలర్లో భలే బాగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఫింగర్తో నేను షేడ్ ఇచ్చాను, ఈ లోపు ఎంత బాగా పండిందో. ఈ ఫింగర్స్ కూడా నేను కొద్దిగా రాసుకుంటాను. ఇది క్లీన్ చేశాక చూడండి ఎంత బాగా పండిందో. పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఉంచుకోండి మీరు. నేనైతే ఇక ఇమ్మీడియట్గా క్లీన్ చేస్తున్నాను. ఇంకా కొద్దిగా డ్రై అవ్వలేదు, నేనైతే ఇమ్మీడియట్గా క్లీన్ చేస్తున్నాను. మీరు పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఉంచుకోండి, మీకు రిజల్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఏంటంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలా బాగా పండుతుందండి, ఎలాంటి కలర్స్ కెమికల్స్ లేకుండా. కుంకుమలో కెమికల్ ఉంటుంది కదా అని అంటున్నారు కదండి, కుంకుమలో నాకు తెలిసి అయితే ఏమీ కెమికల్ ఉండదు. చూస్తున్నారు కదండి, నాకైతే తెలియదండి కుంకుమలో కెమికల్ ఉంటుందో లేదో. ఇదైతే న్యాచురల్గా ఇంట్లో తయారు చేసినటువంటి ఒక హెల్తీ మెహందీ అని అని అనుకుంటున్నా అండి నేనైతే. అది కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు కదండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఫింగర్స్కి ఎంత మంచి కలర్ వచ్చిందో. Bye friends, see you next video. Love you all.